JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశాలలో ఈ బ్రహ్మాండంగా కార్మికులు, కర్షకులు, కష్టజీవులు ఎర్రజెండా ఎగరవేస్తూ అనేక మంది త్యాగాల వాళ్ళ యొక్క ఆత్మ బలిదానాల యొక్క మరి త్యాగాలను స్మరించుకుంటూ ఈ యొక్క మన అందరికి కూడా సమానమైన హక్కులు, కార్మికులకు చట్టబద్ధమైన పని భద్రత, సరైనటువంటి సమాన పనికి సమాన వేతనం, ఇవాళ కనీసం 25,000 రూపాయలు తగ్గకుండా కనీస వేతన జీతం ప్రైవేట్ల కానీ గవర్నమెంట్ల కానీ, అదేవిధంగా అన్ని రంగాలలో మరి కార్మికులకు ఆహార భద్రత, చదువు ఫ్రీ ఇవ్వాలి, ఆరోగ్యం ఫ్రీ ఇవ్వాలి, మంచినీళ్ళు ఫ్రీ ఇవ్వాలి, ఉండడానికి ఇల్లు ఇవ్వాలి. మరి దీని మీద దాదాపు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో దాదాపు 100కి 80% కార్మికులు, ఆ కార్మికుల హక్కుల కోసం కొట్లాడేదే ఈ ఎర్ర జెండా. ఆనాడు 138 సంవత్సరాల క్రితం అమెరికా దేశంలో చికాగో అనేటువంటి ఒక పట్టణంలో ఆనాడు అక్కడ జూట్ మిల్లులు అంటే బట్టలు తయారు చేసే మిల్లులు, ఇతర వస్తువులు తయారు చేసే పెద్ద ఒక పారిశ్రామిక వాడ పట్టణం అది. అక్కడ ఉన్నటువంటి మరి ఆ పట్టణంలో కార్మికులు 18 గంటలు పనిచేసేది. రోజుకు 18 గంటలు ఆ యాజమాన్యం, ఆ పెట్టుబడిదారులు మన లేబర్ కార్మికులను వెట్టి చాకిరీ తక్కువ మరి కూలిచ్చి మరి రాత్రి పగలు పని చేయించుకొని శ్రమను దోచుకునేటువంటి సందర్భంలో కొంతమంది కార్మికులు మన నాయకులే అక్కడ వాళ్ళందరినీ మరి సంఘటితపరిచి సమ్మె నోటీస్ ఇచ్చి మా 8 గంటల కంటే మేము ఎక్కువ పని చేయలేం, 24 గంటలలో 8 గంటలు పని చేస్తాం, 8 గంటలు నిద్ర, 8 గంటలు మా పిల్లలు, మా భర్త, కుటుంబాలు చూసుకోవడానికి 3 ఎనిమిదిలు 24 గంటలు సరిపోతుంది. ఆ రకమైనటువంటి చట్టబద్ధత చేయాలని, అదేవిధంగా చేసిన కూలి మరి సండే అలా ఆదివారం ఆదివారం సెలవులు ప్రకటించాలని, సరైన వేతనాలు ఇవ్వాలని మరి డిమాండ్ తోటి సమ్మె చేస్తే ఆ సమ్మె మమ్మల్ని ధిక్కరించి మీరు సమ్మె చేస్తారా, మమ్మల్ని ఎదిరిస్తారా మీరు అని చెప్పేసి అక్కడ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వ పోలీసు మరి అందరూ కూడా పెట్టుబడిదారులు కుమ్మక్కై విచక్షణ రహితంగా మన కార్మికుల మీద కాల్పులు జరిపితే ఆ కాల్పులలో వేలాది మంది కార్మికులు మరి చనిపోవడం జరిగింది, రక్త తర్పణ ఇవ్వడం జరిగింది. ఏరులై పారుతున్నటువంటి ఆ రక్తంలో మన అందులో ఉన్నటువంటి ఒక కార్మికుడు తన ఒంటి మీద ఉన్నటువంటి మరి వస్త్రాన్ని దుస్తుని తీసి, షర్టుని తీసి ఆ పారుతున్న రక్తంలో ముంచి ఎత్తిన ఎర్ర జెండానే ఈ ఎర్ర జెండా. అప్పటి నుంచి 8 గంటల ప్రభుత్వం తలొగ్గి, యాజమాన్యం తలొగ్గి ఆనాటి నుంచి 8 గంటల పనిదినం చట్టబద్ధత చేయడం జరిగింది. ఆదివారం సెలవులు చేయడం జరిగింది. కాబట్టి అందుకోసం మేడేను ప్రపంచ కార్మికులారా ఏకం కండని కార్ల్ మార్క్స్ ఒక నినాదం ఇచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటాం. ఇదంతా మన పండుగ ఇది. కాబట్టి ఈ పండుగను ప్రతి వాడలా మన దేశంలో, మన రాష్ట్రంలో మనం కూడా కమ్యూనిస్టులంగా పొద్దున్న నుంచి ఈరోజు మరి దాదాపు ఇక్కడ 17 జెండాలు నేను ఎల్బీ నగర్లో, బాలాపూర్లో, అనేక ప్రాంతాల్లో ఈ ఉత్సవాల్లో పాల్గొన్నాం. మీరందరూ కూడా పాల్గొంటారు. మన నాయకులు ఇక్కడ మరి యాదిరెడ్డితో పాటు లక్ష్మణ్, తర్వాత హర్సింగ్ నాయకు, ఇక్కడ భూ పోరాట కమిటీ సభ్యులు, మహిళా సోదరిమణులు, కమాండర్సు, ప్రజానాట్య మండలి కళాకారులు ఉత్సాహపూరితంగా ఈ మేడేలో ఉదయం నుంచి రెస్ట్ లేకుండా ఎండ బాగా తాకిడి ఉన్నప్పటికి కూడా మరి మధ్యాహ్నం ఇప్పటి వరకు కూడా ఇది లాస్ట్ జెండాగా మనం ఈరోజు ఎగరవేసుకుంటున్నాం. ఈ యొక్క భూ పోరాట కేంద్రంలో రెండవ మేడేగా మనం ఇక్కడ జెండా ఆవిష్కరణ గత సంవత్సరం కూడా చేసినాం. ఈ రెండవ మేడేగా జరుపుకుంటా ఉన్నాం. ఇలాంటి మేడేలు ఎన్నో ఇక్కడ ఈ స్థలంలో, ఈ భూదాన భూమిలో మనం జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది భవిష్యత్తులో. అందుకోసం యాదిరెడ్డి చెప్పినట్టుగా ఇవాళ ఈ దేశంలో నిజంగా బీజేపీ వచ్చిన తర్వాత ఒక మారణ హోమం తప్ప వాళ్ళు చేసింది ప్రజలకి ఏమీ లేదు. 10 ఏళ్ళ తర్వాత ఇవాళ ఆనాడు 15 లక్షల రూపాయలు స్విస్ బ్యాంకులో దాచుకున్న నల్ల డబ్బు తెచ్చి పేదలకు వంచి పెడతామని ఉట్టి మోసం మాటలు చెప్పి తప్పించుకున్నారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మరి 10 ఏళ్ళు అయింది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు లేవు. 19 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంస్థలలో ఖాళీగా ఉన్న వాటిని కూడా భర్తీ చేయలేదు. ఇంకొకటి, ధరలు విపరీతంగా ధరలు పెరిగినాయి, మనం చూస్తూ ఉన్నాం. పెట్రోల్ ఆనాడు 10 ఏళ్ళ కింద పెట్రోల్ ధర 62, 63, 65 రూపాయలు పెట్రోల్ లీటర్. ఇవాళ 109 రూపాయలు లీటర్ అయింది. డీజిల్ ధర ఆనాడు 56 రూపాయలు ఉన్న డీజిల్ ఇవాళ 106 రూపాయలు డీజిల్ అయింది. గ్యాస్ సిలిండర్ మనం కొనుక్కుంటున్నాం, చూస్తున్నాం. నరేంద్ర మోడీ వచ్చినాక ఆనాడు ఉన్న 380 60 ఉన్న గ్యాస్ బండ ఇవాళ 1200గా చేసినటువంటి పరిస్థితి. ఇవాళ నిన్న మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక దాన్ని మిగతా 700 సబ్సిడీ చేసి 500 రూపాయలకే ఇస్తున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. అది ఎంతమందికి వస్తుందో తెలియదు. అంటే ఈ రకంగా ఏ దాంట్లో చూసుకున్నా ప్రజలకు ఏమి మరి వైద్యం ఫ్రీగా రైతురి, తర్వాత విపరీతంగా ధరలు పెంచిరి, మనకు జీతాలు లేవు, కూలు లేవు, అడ్డ మీద నిలబడితే పనులు దొరకవు, మరి ఎట్లా బతకాలి? ఇవాళ అనేక మంది లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఇవాళ రాళ్ళు కొట్టేటోళ్ళు ఉన్నారు, ఇటుకలు తయారు చేసేటోళ్ళు ఉన్నారు, తాపి మేస్తేళ్ళు ఉన్నారు, వెల్డింగ్ చేసేటోళ్ళు ఉన్నారు, కార్పెంటర్లు ఉన్నారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉన్నారు, కలర్ పెయింటర్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సరే పనులు దొరుకుతలేవు. ఇవాళ యజమానులంతా ఇవాళ మార్కెట్ పడిపోయింది. అంటే వీటన్నిటికీ కారణం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్థిక సంక్షోభాన్ని తీసుకొచ్చిండు. ఇవాళ ఏం అన్నిటికీ ఒకటే జై శ్రీరామ్ అని ఆ దేవుని పేరు చెప్పి తప్పించుకోవడం తప్ప మరొకసారి ఆ శ్రీరాముని పేరు చెప్పి మళ్ళా ఓట్లు అడుక్కొని ప్రజల మధ్యన చిచ్చు పెట్టి అనేక మరి వైషమ్యాలను తీసుకొచ్చి దళితుల మీద దాడులు చేసి మళ్ళీ ఒక అధికారం మీదకి వచ్చి మరి 400 సీట్లు ఇస్తే ఏంది, రాజ్యాంగం మార్చేందుకే 400 సీట్లు. 400 సీట్లు అంటే 2/3 మెజార్టీ ఉండాలి. 2/3 అంటే ఆ పార్లమెంటు రాజ్యాంగాన్ని మార్చే అధికారం కూడా ఉన్నది అలా. కాబట్టి రాజ్యాంగం మారుస్తాం, మనువాద సిద్ధాంతాన్ని మళ్ళీ ఒకసారి తీసుకొస్తామనేటువంటి అహంకార పూరితంగా బీజేపీ వాళ్ళు మరి ఈ దేశంలో పరిపాలన కొనసాగుతుంది. ఇద్దరు గుజరాతీ మరి పెద్ద మనుషులు, ప్రధానమంత్రి గుజరాత్ ఆయనే, హోంమంత్రి అమిత్ షా గుజరాత్ ఆయనే. ఆ ఇద్దరు కలిసి ఇంకో ఇద్దరు గుజరాత్ వాళ్లకు దోచి పెడతారు ప్రజల రక్తాన్ని, ప్రజల చెమటను మరి మన పీడించి మరి పన్నుల రూపేణ వసూలు చేసి మరి వాళ్లకు ఉన్నత వర్గాలకు డబ్బు ఉన్నటువంటి పెట్టుబడిదారులకు దోచి పెడతా ఉన్నారు తప్ప పేద ప్రజలకు, సామాన్యులకు ఇల్లు ఉందా లేదా, వీని పని ఉందా లేదా, చదువు ఇస్తున్నావా ఇస్తలేదా, ఉద్యోగాలు ఇస్తున్నావా, ఇది ఏ సంక్షేమం లేదు. అన్నిటికీ జై శ్రీరామ్, జై బజరంగ బలి ఈ పేరుతోటి జనాన్ని రెచ్చగొట్టి తప్పించుకోవడం తప్ప, ఇది మోసం చేయడం తప్ప ఇంకోటి కానే కాదు. కాబోయే మరి ఈ అతి త్వరలో జరిగే 13 తారీఖు ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో సరైనటువంటి బుద్ధి చెప్పాలి. ఎక్కడ ఉన్నా మన వాళ్ళు బీజేపీ వ్యతిరేకంగా ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ కూడా సెక్యులర్ పార్టీ. ఈ దేశ స్వాతంత్ర్యంలో ప్రధాన పాత్ర కమ్యూనిస్టుల తర్వాత ఆత్మ బలిదానాలు ఇచ్చింది, త్యాగాలు చేసింది, ప్రాణాలు పోగొట్టుకుంది ఈ దేశం కోసం మొదట కమ్యూనిస్టులు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తప్ప. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఇందిరాగాంధీ కాల్చబడ్డది, చనిపోయింది. అదేవిధంగా రాజీవ్ గాంధీ కూడా ఆత్మ బలిదానం పెదంబూర్లో, మన మద్రాసులో మరి బాంబ్ బ్లాస్ట్లో చనిపోవడం అనేది జరిగింది. ఆ ఫ్యామిలీ మొత్తం కూడా త్యాగాలతో కూడినటువంటి ఫ్యామిలీ. కమ్యూనిస్టులు ఈ దేశభక్తులు, నిజమైన భక్తులు అంటే కమ్యూనిస్టులు. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అంతరాలు లేని సమాజం కోసం, మరి ఎలాంటి అవకతవకలు, అవినీతి, దోపిడీ లేని సమాజం కోసం నాటి నుండి నేటి వరకు పోరాటం చేసేది కార్మికుల కష్టజీవుల పక్షాన అది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా మాత్రమే. మీరు అందరూ కూడా ఆలోచించాలి. నాయకులకు మరి అందరికీ కూడా, కమాండర్స్కు, మహిళా సోదరీమణులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు.
సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్.